ఒక్కో సినిమా విషయంలో కొన్ని తమాషాలు జరుగుతూ ఉంటాయి. ఫలానా సినిమాకి మొదట్లో ఒకరిని అనుకోవడం, ఆ తర్వాత మరొకరు సీన్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఓ రీమేక్ విషయంలో కూడా ఇదే జరుగుతోంది. మలయాళంలో హిట్ అయిన అయ్యప్పనుం కోషియం చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయాలని సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ హక్కుల్ని తీసుకుంది. ఇందులో ప్రధాన పాత్ర కోసం చాలా కాలం బాలకృష్ణ గారి కోసం ప్రయత్నించారు. అయితే ఆయన ఆసక్తి చూపకపోవడంతో ఆ తర్వాత రవితేజ కోసం కూడా ట్రై చేసినట్లు వార్తలొచ్చాయి. రవితేజ కూడా దీనికి ఓకే చెప్పలేదు. ఇప్పుడు pawan kalyan పేరు వినిపిస్తోంది. ఆయన కోసం నిర్మాత చాలా సీరియస్గా ట్రై చేస్తున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఇటీవల ఈ చిత్రాన్ని Pawan kalyanకి ప్రత్యేకంగా ప్రదర్శించి చూపించారట. ఆయన ఆసక్తికరంగా తిలకించారని అంటున్నారు. ఇక ఈ కథకు మన నేటివిటీని తగ్గట్టుగా మార్పులు చేసేందుకు ఆ బాధ్యతను ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్కి నిర్మాతలు అప్పచెప్పినట్లుగా సమాచారం. ఆ దర్శకుడే ఈ ప్రాజెక్టులోకి పవన్ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మరి ఇది కార్యరూపం దాలుస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.